ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కల్యాణ్ భార్య అన్నా కొణిదెల ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నారు. ఆమె చుట్టూ విస్తృతమైనటువంటి చర్చ సాగుతోంది. ఆమె ఇటీవల తిరుమలలో చేసినటువంటి పర్యటన చుట్టూ కొందరు నెగిటివ్గా ట్రోలింగ్ చేసేటువంటి ప్రయత్నం చేయడం వివాదాస్పదమైంది. అలా ట్రోలింగ్ ప్రయత్నం చేసిన కొంతమంది మీద ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. వాళ్లలో కొందరిని అరెస్టు కూడా చేసినట్టు పోలీసులు వెల్లడించారు. ఎవరైనా తమ విశ్వాసాలకు అనుగుణంగా వ్యవహరిస్తారు, వాళ్ళని నెగిటివ్గా ట్రోలింగ్ చేసేటువంటి ప్రయత్నం చేయడం ఎవ్వరికీ సమంజసం కాదు. అయితే అదే సమయంలో అన్నా కొణిదెల ఆస్తులకు సంబంధించి విస్తృతమైనటువంటి చర్చ సాగుతోంది. ఆమె రష్యాకు చెందినటువంటి మహిళ. ఆ తర్వాత టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. జూనియర్ ఆర్టిస్ట్గాను గ్రూప్ డాన్సర్గాను ఆమె టాలీవుడ్లో పరిచయం అయ్యారు. అక్కడే పవన్ కళ్యాణ్తో ఆమెకు పరిచయం, ప్రేమ, పెళ్లి వరకు కూడా దారితీసింది. అయితే వాస్తవానికి ఆమె రష్యాలో అత్యంత ధనవంతుడైన ఒక వ్యక్తి కుమార్తె. రష్యాలో పోర్ట్లు ప్రైవేటీకరణలో ఉండగా అక్కడ నిర్వహిస్తున్నటువంటి అత్యంత ధనవంతుడికి సంబంధించిన కుటుంబానికి వారసురాలు. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు పైబడినటువంటి ఆస్తికి ఆమె కలిగి ఉన్నారు అనేటువంటి రీతిలో సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం సాగుతోంది. అయితే నిజంగానే అన్నా కొణిదెల అంత ఆస్తిపరురాలా? ఆమె పేరుతో ఉన్నటువంటి ఆస్తులెన్ని? అధికారికంగా పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలప్పుడు అఫిడవిట్లో ఏం చెప్పుకొచ్చారు? ఈ వివరాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఇది పవన్ కళ్యాణ్ మొన్నటి ఎన్నికలప్పుడు అధికారికంగా వెల్లడించినటువంటి అఫిడవిట్లో ఉన్నటువంటి లెక్కలు. ఈ లెక్కల ప్రకారంగా పవన్ కళ్యాణ్కి ఏ ఏడాది ఎంతెంత ఆదాయం వచ్చింది, అందులో దానికి సంబంధించినటువంటి ఐటీఆర్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేసినప్పుడు ఎంతెంత చూపించారు అన్న లెక్కలు ఇందులో ఉన్నాయి. పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒక కోటి పది లక్షల అరవై రెండు వేల రూపాయల ఆదాయం వచ్చింది. పంతొమ్మిది ఇరవైలో నాలుగు కోట్ల యాభై ఒక్క లక్ష నలభై వేల ఆదాయం వచ్చింది. ఇరవై ఇరవై ఒకటిలో పన్నెండు కోట్ల ఎనభై ఆరు లక్షల నాలుగు వేల ఆదాయం వచ్చింది. ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై కోట్ల తొమ్మిది లక్షల ఐదు వేల రూపాయల ఆదాయం వచ్చింది. ఇరవై రెండు ఇరవై మూడులో పన్నెండు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయలు వరకు ఆదాయం ఆయనకు వచ్చినట్టుగా అధికారికంగా వెల్లడించారు. అదే సమయంలో తన భార్యకు సంబంధించి తన కుటుంబ సభ్యుల వివరాలు కూడా వెల్లడిస్తూ Konidela Anna, formerly known as Annalezhneva, Anna లెజ్నోవాకు సంబంధించి ఆమెకి ఒక పాన్ కార్డు కూడా ఉంది. ఇండియన్ పాన్ కార్డు కూడా ఆమె పేరుతో ఉన్నట్టుగా అధికారికంగా పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఆమె ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా వేయలేదు. ఆమెకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేయగలిగినంత ఆస్తి కూడా లేదు, అంత సంపాదన కూడా లేదు అని అధికారికంగా పవన్ కళ్యాణ్ తన అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక ఆమె పేరుతో ఇతర పెద్ద ఆస్తులు ఉన్నట్టుగానే ఎక్కడ పేర్కొన్నటువంటి దాఖలాలు అయితే బంగారం సంబంధించి రెండు వందల పదిహేను గ్రాముల గోల్డ్ ఉంది, డైమండ్స్, సిల్వర్, ఇతర ప్లాటినం ఆర్నమెంట్స్ అన్నీ కలిపి పదమూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయల విలువ చేస్తుంది. మొత్తం అంతా కలిపి మొత్తం అంతా కలిపి చూసినా కోటి ఇరవై రెండు వేల నూట నలభై రూపాయలు మాత్రమే విలువ కలిగినటువంటి ఆస్తులు ఆమె పేరుతో ఉన్నాయి.
ఇవి కాకుండా ఇక భూములు ఇతర వివరాల వరకు చూస్తే ఆమె పేరుతో ఎటువంటి భూములు లేవు. అదేవిధంగా ఆమె పేరుతో ఇక ఇతర సంపద కూడా ఎక్కడ పెద్దగా అగ్రికల్చర్ ల్యాండ్స్ లేవు. పవన్ కల్యాణ్ పేరుతోనైనా కొంత ల్యాండ్స్ ఉన్నాయి కానీ ఆమె పేరుతో ఎటువంటి ఆస్తులు లేవు. పవన్ కల్యాణ్ అధికారికంగా వెల్లడించినటువంటి అఫిడవిట్లో మనం చూస్తున్నటువంటి ఈ డేటా ప్రకారంగా ఎక్కడ కనిపించడం లేదు. అయితే ఇక్కడ మాత్రం చూడు, కరెంట్ మార్కెట్ వాల్యూ ఆమెకు ఉన్నటువంటి మొత్తం దాని ప్రకారంగా ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయల ఆస్తి మొత్తం ఆమె పేరుతో ఉంది. మొత్తం ఆమె ఆస్తే ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయల బంగారం, క్యాష్, బ్యాంకులో డిపాజిట్లు అన్నీ కలిపి ఉంటే ఆమెకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని ప్రచారం చేస్తున్నారు. రష్యాలోనే అత్యంత ధనవంతులైన కుటుంబానికి సంబంధించినటువంటి మహిళగా పేర్కొంటున్నారు. సింగపూర్లో పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు అంటూ ప్రస్తావిస్తున్నారు. కానీ వాస్తవానికి అఫిడవిట్లో చెప్పినటువంటి లెక్కలు చూస్తే నిండా రెండు కోట్ల రూపాయలు. పోనీ అఫిడవిట్లో అధికార లెక్కల్లో ఎవరు సరిగ్గా సమగ్రంగా చెప్పరు కాబట్టి దానికన్నా ఒక పది రెట్లు ఎక్కువ ఉందనుకున్నామా, ఇరవై కోట్లు. పోనీ వంద రెట్లు ఎక్కువ ఉందనుకున్నామా, రెండు వందల కోట్లు. ఇంకెక్కడ ఆమెకు పద్దెనిమిది వందల కోట్లు, వెయ్యి కోట్ల రూపాయలు ఎక్కువ ఉంటుందా అఫిడవిట్లో పేర్కొన్నటువంటి ఆస్తుల కన్నా ఎవరికైనా? కాబట్టి ఆమెకు ఉన్నటువంటి మొత్తం ఆస్తి రెండు కోట్ల రూపాయల లోపు. పవన్ కల్యాణ్ ఆస్తి అయినా ఇంకా ఆమె కన్నా ఎక్కువ ఉన్నట్టుగా చెప్పారు కానీ తొంభై నాలుగు కోట్ల నలభై ఒక్క లక్ష రెండు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు ఆయన ఆస్తి. తొంభై నాలుగు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆస్తి పవన్ కళ్యాణ్కు ఉంది. కానీ అన్నాకి కేవలం రెండు కోట్ల రూపాయల లోపు మాత్రమే ఆస్తి ఉన్నట్టుగా అధికారిక లెక్కలు. ఇవేమీ ఎవరో గాలి వార్తలు కాదు, ఎవరో చెప్పమంటే చెప్పినవి కూడా కాదు. ఒకవేళ అఫిడవిట్ ప్రకారంగా కొంచెం ఒక పది రెట్లు ఎక్కువ ఉందనుకుంటే ఆమె పేరున మహా అయితే ఇరవై కోట్ల రూపాయలు మించి ఉండేదానికి అవకాశం లేదు. కాబట్టి సోషల్ మీడియాలో ఆమె ఆస్తుల చుట్టూ సాగుతున్నటువంటి ప్రచారం ఏమాత్రం వాస్తవం కాదని పవన్ కల్యాణ్ చెప్పినటువంటి అధికారిక డేటా ప్రకారంగా, అఫిడవిట్ ప్రకారంగా మనకి అర్థమవుతుంది.